Pakistan star pacer Shaheen Afridi తనకు కఠిన సవాల్ విసిరిన బ్యాటర్ పేరును తాజాగా వెల్లడించాడు. టీమిండియా దిగ్గజం Virat kohli అందరికంటే భిన్నమైన ఆటగాడని చెప్పిన షాహీన్ అతడి కంటే ఓ సౌత్ ఆఫ్రికా బ్యాటర్ బౌల్ చేయడం అత్యంత కష్టమని చెప్పాడు. Shaheen afridi టీనేజ్లోనే పాకిస్తాన్ తరఫున అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టాడు. 2018 వెస్టిండీస్తో మ్యాచ్ సందర్భంగా అరంగేట్రం చేసిన అతడు అనతి కాలంలోనే కీలక బౌలర్గా ఎదిగాడు. ఇప్పటి వరకు పాక్ తరఫున 84 టీ20లు, 66 వన్డేలు, 31 టెస్టులు ఆడిన Shaheen afridi టీ20లో 107, వన్డేలో 131, టెస్టులో 116 వికెట్లు కూల్చాడు. ఏడేళ్ల కెరీర్లో Shaheen afridi ఎంతో మంది మేటి బ్యాటర్లకు బౌలింగ్ చేశాడు. అయితే ఈ లెఫ్ట్ ఆర్మ్ పేసర్ కేవలం ఆసియా కప్, ప్రపంచ కప్ వంటి టోర్నీలో మాత్రమే టీమిండియా ఆటగాళ్లకు బౌల్ చేశాడు. ఈ నేపథ్యంలోనే తనకు కఠిన సవాల్ వేసిన బ్యాటర్ ఎవరన్న విషయాన్ని Virat kohli కాదని సౌత్ ఆఫ్రికా బ్యాటర్ Hashim amlaకు ఓటేశాడు. సౌత్ ఆఫ్రికా తరఫున మూడు ఫార్మేట్లు కలిపి Hashim amla 18,672 పరుగులు చేశాడు. ఇందులో 55 సెంచరీలు, 80 అర్ధశతకాలు ఉన్నాయి. ఇక ఈ మాజీ క్రికెటర్ను టెస్టులో అవుట్ చేయడం 25 ఏళ్ల Shaheen afridi ఒక్కసారి కూడా సఫలం కాలేదు. అతడికి 31 పరుగులు సమర్పించుకున్నాడు. అదేవిధంగా వన్డేలో Hashim amla రెండుసార్లు అవుట్ చేయగలిగిన Shaheen afridi 40 పరుగులు ఇచ్చాడు. ఈ నేపథ్యంలో ఇటీవల ఓ పాడ్కాస్ట్లో మాట్లాడిన ఈ పాక్ పేసర్ మీ కెరీర్లో ఇంతవరకు ఎదుర్కొన్న టఫెస్ట్ బ్యాటర్ ఎవరన్న ప్రశ్న ఎదురైంది. ఇందుకు బదులిస్తూ వన్డేలో, టెస్టులో ఆయనతో మ్యాచ్లు ఆడాను. ఇంగ్లాండ్ టీ20 టోర్నీ విటాలిటీ బ్యాష్లో కూడా ఆయనతో పోటీ పడ్డాను. ఆయన ఒక గొప్ప బ్యాటర్. తన ప్రణాళికలపై స్పష్టమైన అవగాహన కలిగి ఉంటాడు. అందుకే Hashim amla నాకు కఠినమైన సవాళ్లు విసిరిన బ్యాటర్ అని చెప్పగలిగాను. ఇక Virat kohli విషయానికొస్తే అతడు ఒక భిన్నమైన ప్లేయర్. అయితే నా వరకు మాత్రం Hashim amla మాత్రం అందరికంటే టఫెస్ట్ బ్యాటర్ అని Shaheen afridi పేర్కొన్నాడు. కాగా ప్రస్తుతం యూఏఈ పర్యటనలో జట్టుతో కలిసి ఉన్న షాహీన్ తదుపరి ఆసియా కప్ టీ20 2025 టోర్నీ ఆడనున్నాడు. సెప్టెంబర్ 9 నుంచి 28 వరకు ఈ ఆసియా కప్ జరగనుంది. యూఏఈ వేదికగా జరగనుంది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.